హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు మంచి ఐరన్ కలిగినటువంటి, ఎలాంటి వాళ్ళైనా సరే తినేటటువంటి నూనె లేని గోంగూర పచ్చడి. ఇది ఉల్లిపాయ కాంబినేషన్లో చాలా అంటే చాలా బాగుంటుంది. చేయటం కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీంట్లో ఏ మాత్రము కూడా ఎక్కువ ఆయిల్ లేకుండా మనం చేస్తున్నాం కాబట్టేసి ఎలాంటి వాళ్ళైనా సరే తీసుకోవచ్చు. ఇది వేడి వేడి రైస్లో చాలా అంటే చాలా బాగుంది. ముందుగా మనము ఈ పచ్చడిని రెడీ చేయడానికి గోంగూరని శుభ్రంగా సాల్ట్ వేసిన వాటర్లో కొంచెం సేపు మనం నానబెట్టినట్టయితే అది మనకి ఫ్రెష్గా ఉండిద్ది. దాంట్లో ఉన్నటువంటి ఇసుకంతా కూడా నీళ్ళ అడుగు భాగానికి వెళ్ళిపోయి మనకి చాలా ఫ్రెష్గా ఉండిద్ది. దాన్ని రెండు మూడు సార్లు మంచినీళ్ళతో కడిగేసుకొని మనము ఈ విధంగా ఒక బౌల్లోకి తీసుకోవాలి. దానిలోనికి శుభ్రంగా కడిగినటువంటి పుదీనా రెండు కట్టల గోంగూరకి ఒక కట్ట పుదీనా తీసుకుంటున్నాను. ఇది వేసినట్లయితే గోంగూర పచ్చడి చాలా అంటే చాలా బాగుండిద్ది. అలాగే కారానికి సరిపడినటువంటి పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. అలాగే ఒక చిన్న టమోటా ఇది కూడా నేను తీసుకుంటున్నాను. గోంగూర వేసినప్పుడు మనకి చాలా ఎక్కువగా అనిపించేస్తుంది, కానీ ఉడికిన తర్వాత చాలా తక్కువ అయిపోయిద్ది. కాబట్టేసి మీరు మిర్చి అనేది తగినంత వరకే తీసుకోండి. అలాగే ఇప్పుడు కొంచెం జీరా తీసుకుంటున్నాను. కచ్చా పచ్చాగా దంచినటువంటి అల్లం ముక్కలు కూడా నేను తీసుకుంటున్నాను. ఈ అల్లం వేయటం వల్ల మనకి పచ్చడి అనేది మంచి ఫ్లేవర్ తోటి మంచి రుచితోటి చాలా అంటే చాలా బాగుండిద్ది. అలాగే ఇందులోనికి నేను కొంచెం ఉప్పు తీసుకుంటున్నాను. రెండు స్పూన్ల ఆయిల్ తీసుకుంటున్నాను. ఇంకా నేను ఇంకేం తీసుకోవట్లేదు, రెండు స్పూన్లు మాత్రమే ఆయిల్ తీసుకుంటున్నాను. ఎందుకంటే మనం ఉడికించేటప్పుడు పొంగు అనేది పైకి రాకుండా ఉండటం కోసం. ఇప్పుడు రెండు స్పూన్ల ఆయిల్ తీసుకున్న తర్వాత ఇందులోనికి ఒక టీ గ్లాస్ వాటర్ అయితే నేను తీసుకుంటున్నాను. దీన్ని నేను వేరే తాలింపు అంటూ ఏం పెట్టట్లేదు కాబట్టేసి అంతా ఉడికించుకొని చేస్తున్నాను. ఈ పచ్చడి అయితే చాలా అంటే చాలా బాగుండిద్ది. అప్పట్లో పెద్దవాళ్ళు చాలా తక్కువ ఆయిల్ తోటి చాలా హెల్తీ ఫుడ్ ఈ విధంగానే తీసుకుంటారు. ఇప్పుడు మనకి ఈ విధంగా గోంగూర వేసినటువంటి మిర్చి, వేసిన చిన్న టమోటా, పుదీనా ఇవన్నీ కూడా బాగా ఉడికిపోయినాయి. మనకి నీళ్ళు అయితే ఏమాత్రం ఉండకూడదు, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనము ఒక పప్పు గుత్తి పెట్టేసి మనం రుబ్బుకుంటే సరిపోయిద్ది.
మిక్సీలో వేస్తే మరి మెత్తగా ఉండిద్ది. మిక్సీలో కాకుండా వీలైనంత వరకు రోట్లైనా నూరుకోవచ్చు, లేకపోతే ఇలాంటి పప్పు గుత్తైనా తీసుకొని మీరు మెత్తగా, అంటే పీచు అనేది ఏమీ లేకుండా చక్కగా మనం మెత్తగా ఇట్లా రుబ్బేసుకుంటే మనకి ఈ పచ్చడి టేస్ట్ అయితే సూపర్గా ఉండిద్ది. వేసి మొత్తం చక్కగా ఉడిగిపోయి మనకి మెత్తగా రుబ్బుకున్నాము. దీంట్లోనికి మనము కచ్చా పచ్చాగా దంచినటువంటి నాలుగైదు రెమ్మల వెల్లుల్లి కూడా నేను తీసుకుంటున్నాను. ఇవి పచ్చిగానే తీసుకుంటేనే ఈ పచ్చడి చాలా బాగుండిద్ది. అలాగే ఉల్లిపాయల కాంబినేషన్ కాబట్టేసి పచ్చి ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా మనము దీంట్లో తీసుకొని కొంచెం ఆ విధంగా మనము ఇట్లా రుబ్బేసుకుని మనము సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీ అయినటువంటి పాతకాలం నాటి ఉల్లిపాయల గోంగూర పచ్చడి ఎమ్మీగా, టేస్టీగా, హెల్దీగా మనకి రెడీ అయిపోయిద్ది. తక్కువ ఆయిల్ తోటి ఎక్కువ ఫుడ్ మనం లాగించవచ్చు. ఎలాంటి వాళ్ళైనా సరే తినేటటువంటి ఉల్లిపాయల గోంగూర పచ్చడి. ఇందులో పుదీనా వేసాం కాబట్టేసి ఇంకా చాలా మంచిది. వేడి వేడి అన్నంలోనికి, రోటీస్లోనికి కనుక మనం తీసుకున్నట్లయితే సూపర్గా ఉండిద్ది. దీంట్లోకి కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఇంకా చెప్పే పని లేదు, అంత బాగుండిద్ది. పాతకాలం నాటి ఉల్లిపాయ గోంగూర పచ్చడి రెడీ.